ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేందర్ అడిగి తెలుసుకుందాం. మహేందర్, అసలు ఈ గొడవకు ప్రధాన కారణం కోడిగుడ్డేనా లేకపోతే పాత కక్షలు ఏమైనా ఉన్నాయా? ఏంటి పూర్తి వివరాలేంటి?
వరప్రసాద్, జిల్లా కేంద్రంలోని కోటగల్లిలో రాత్రి రౌడీ షీటర్లు హంగామా సృష్టించారు. భయంకరమైన సీసాలతో శ్రీనివాసు, క్రాంతి కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక యువకుడిపై కూడా దాడి చేయడం జరిగింది. సూపర్ మార్కెట్ లో కోడిగుడ్డు అంటే ఒక వ్యక్తి కోడిగుడ్లు కొనే విషయంలో సూపర్ మార్కెట్ కు రాక ఇదే విషయంలో ఆ ముగ్గురికి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఇదే క్రమంలో ఇద్దరు రౌడీ షీటర్లు కూడా ఆ యువకుడిపై కూడా విచక్షణ రహితంగా ఆ సీసాలతో దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్న స్థానికులు ఇదే దాడి చేస్తున్న తీరును కూడా వాళ్ళు సెల్ ఫోన్ లో చిత్రీకరించడం జరిగింది. తీవ్రంగా గాయపడిన యువకును కూడా వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో కూడా ఇవాళ ఉదయం నుంచి కూడా హంగామా అవుతుంది. ఈ నేపథ్యంలో స్థానికులు కలిసి స్థానిక సిపి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. సిపి కూడా ఇష్యూను కూడా సీరియస్ గా తీసుకొని హత్యాయత్నం కేసు దానికి సంబంధించి కూడా నిందితులపై 307 సెక్షన్ కింద కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే స్థానికంగా మాత్రం ఒక రాత్రి వేళ జరిగిన ఈ ఘటన మాత్రం స్థానికంగా ఈ కలకలం సృష్టించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే జరిగిన తీరు మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, ఎంత భయంకరంగా వాళ్ళు సీసాలతో దాడి చేసిన తీరును కూడా చూసుకోవచ్చు. అయితే ఇది పాత కక్షల కారణమేనా లేకుంటే కోడిగుడ్డు విషయంలో వివాదం జరిగిందా అన్న కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఇష్యూపై కూడా సిపి కార్తికేయ కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ ఇష్యూ దానికి సంబంధించి కూడా పూర్తిగా లోతుగా వివరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. వరప్రసాద్,
మహేందర్, నిందితులను ఎవరినైనా గుర్తించే పని జరిగిందా? గుర్తించారా? ఎవరినైనా అదుపులోనికి తీసుకున్నారా?
దాడి చేసిన ఇద్దరు వ్యక్తులు శ్రీనివాస, క్రాంతి కుమార్ ను కూడా గుర్తించడం జరిగింది. వీరిపైన కూడా 307 కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం వీరి కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. ప్రస్తుతం వీరిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇష్యూని కూడా కానీ ఎందుకంటే లాండ్ ఆర్డర్ పరంగా కూడా వాళ్ళు దాడి చేసిన తీరు చాలా భయంకరంగా ఉన్న నేపథ్యంలో ఇష్యూని కూడా పోలీసులు కూడా చాలా సీరియస్ గా తీసుకొని దీనిపై విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం నిందితుల కోసం కూడా గాలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. శ్రీనివాస్, క్రాంతి కుమార్ ప్రస్తుతం నగరంలోనే ఉన్నట్లు కూడా పోలీసుల సమాచారం తెలవడంతో వారి కోసం గాలిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో వాళ్ళని కూడా పట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వరప్రసాద్,
మహేందర్, గాయపడ్డ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం గాయపడిన వ్యక్తి మాత్రం తీవ్రంగా గాయాలైన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఈ స్టేట్మెంట్ కూడా పోలీసులు బాధితుల స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేసి కూడా జడ్జికి సబ్మిట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అతని పరిస్థితి మాత్రం కొంత తీవ్రంగా గాయాల మధ్యనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సీసాలతో దాడి చేయడంతో కూడా తలకు అదేవిధంగా బాడీపై కూడా తీవ్రమైన గాయాలయ్యాయి. రక్తం మడుగులో ఉన్న అతన్ని కూడా స్థానికులు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్లడంతో కూడా కొంత ప్రాణాపాయం తప్పినా కానీ ప్రస్తుతం గాయాలు మాత్రం తీవ్రంగా ఉండడంతో కూడా ప్రస్తుతం అతనికి వైద్యులు చికిత్స చేస్తున్నారు. Varaprasad.
Right, thank you Mahender.